హలో అండి, చూస్తున్నారా? మన వాళ్ళు చాలా రోజులుగా అడిగే కర్రీ ఈరోజు మా స్పెషల్ ఇదే. మా అత్తమ్మ స్టైల్లో చేసిన, ఇంకా టేస్ట్ వేరే చెప్పాలా.
అయితే ఈ ఫిష్ కర్రీ చూస్తుంటే ఒక స్టోరీ గుర్తొస్తుందండి. ఒక నక్క, ఒక కొంగ చెరువు గట్టుకెళ్ళి చేపలు పట్టుకుని తిందామని చెప్పి చూస్తూ ఉంటాయి. అయితే కొంగకి వెనత పెట్టిన విద్యే కదా చేప పట్టుకోవడం. సో కొంగకి దొరికిపోతుంది చేప. ఇంకా కొంగ చేపను పట్టుకొని ఇంక ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడు నక్క చూసి, అర్రే అమ్మ దీని జల్దీ దొరికిపోయింది, నాకు ఇంకా దొరికేటట్లేదు, ఎట్లా ఎట్లయినా నేను దీని దగ్గర ఉండే చేప తీసుకోవాలని చెప్పి, ఎక్కడ వెళ్తున్నావు నువ్వు, కోకిల కంటే చాలా బాగా పాడతావంట కదా, ఒక్కసారి పాట పాడవా, నీ పాట వినేసి వెళ్ళిపోతా, నాకు ఆకలిగా ఉంది, నాకు ఎట్లా ఫిష్ దొరికేటట్లేవు అని చెప్పి చెప్తుంది. అయితే అది ఉబ్బిపోయి ఇంకోటి చేప పట్టిన ఆనందంలో ఉందిగా, ఇంకేం చేస్తుంది, కొంగ అని అరుస్తుంది. కొంగ ఎట్లా అరుస్తుంది, దాన్ని అదే మర్చిపోయి ఆనందంలో అరిచేస్తుంది. ఆ చేప వచ్చేసి కింద పడుతుంది. కత్తం నక్క పట్టుకొని జంపు జిలాని. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఆనందంలో కానీ లేకపోతే వేరే వేరే కారణాలు ఏదైనా సరే అవతల వాళ్ళు ఎందుకు పొగుడుతున్నారో తెలవకుండా పొగడతలకు ఉబ్బిపోయి మనం కూడా మిస్టేక్ చేస్తుంటాం. ఒక్కొక్కప్పుడు పొగడతలు మంచిదే, కానీ ఎప్పుడు కూడా మనం పొగడతలకి లొంగిపోవద్దు. ఏ టైంలో పొగుడుతారు, ఏంది, మన నుంచి ఏమన్నా ఆశించి పొగుడుతురా లేకపోతే లేదా అనేది చూసుకోవాలి. అత్తమ్మ, మా అత్తమ్మ గుర్తొస్తుంది. సూపర్ టేస్ట్ అంటే పుల్ల పుల్లగా మైల్డ్గా తింటుంటే ఇట్లా కరిగిపోతుంది. మన చేప స్టోరీ బాగుందా? కామెంట్ చేయండి. ఇంకా స్టోరీస్ కావాలన్నా చెప్పండి, ప్రతి ఫుడ్ వీడియోలో స్టోరీ చెప్తా. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే చెప్పండి ఎట్లుందనేది.